గురుగారు, లలితా సహస్రనామ స్తోత్రము ఒక సంవత్సర కాలానికి అంటే 2 అయనాల కాల స్వరూపానికి ప్రతీకగా చెప్తారు కదా, అది ఎలానో వివరిస్తారా?
లలితా సహస్రనామం అందులోనూ చాలా శక్తివంతమైన నామంగా పెద్దవాళ్ళు దీన్ని చెప్తారు. ఇందులో మొత్తం 182 1/2 శ్లోకాలు ఉన్నాయి. 183 శ్లోకాలు. ఈ 183 శ్లోకాలలో చిట్ట చివరి పాదం, చివరి శ్లోకంలో ఉన్న చిట్ట చివరి పాదం నామాలు లేదు. కాబట్టి నామాల వరకు ఎన్ని ఉన్నాయి అంటే మొత్తం 182 1/2. అంటే దీన్ని బట్టి లలితా సహస్రనామం సంవత్సరానికి ప్రతీక అన్నారు. ఎట్లా అండి? ఆ ఛందస్సుకి ఉండేటువంటి రెండు పాదాలు, అనుష్టుప్ ఛందస్సుకి ఉండే పాదాలు. ఇప్పుడు 182 × 2 364, పక్కన 1 కలుపుకుంటే 364 + 1 కలుపుకుంటే మొత్తం 365.
2 64 60 5.
ఈ 365 రోజులు సంవత్సరానికి ప్రతీక. అంటే సంవత్సరం అంటే ఈ సంవత్సరం అయిపోతే మళ్ళీ ఇంకొక సంవత్సరం వస్తుంది. అట్లాగే లలితా సహస్రం ఏం చెప్తోందంటే ఆది ఇదే, అంతము ఇదే. కాబట్టి నీ జీవితంలో ఇక మళ్ళీ పుట్టుకంటూ లేకుండా ఉండాలి. ఇంకొక సంవత్సరం, సంవత్సరం అనేదాన్ని జన్మ కిందకి మనం అన్వయం చేసుకుంటే మళ్ళీ ఇంకొక జన్మ గనక నీకు రాకుండా ఉండాలి అని అంటే నాయన సంవత్సరానికి ప్రతీకగా, అంటే ఏ మానవుడైనా సరే ఏ ఎవడి జీవితంలోనైనా ఒకే ఒక సంవత్సరం ఉంటుంది. కాబట్టి సంవత్సరానికి ప్రతీకగా లలితా సహస్రం ఉంది. ఈ లలితా సహస్రాన్ని నువ్వు భక్తితోటి పారాయణ చెయ్యి. మిగతా ఏ స్తోత్రాల్లోనూ మీరు అలాంటి సమన్వయం మీరు చేయలేరు. కాబట్టి మళ్ళీ సంవత్సరం రాకుండా ఉండాలి అంటే మళ్ళీ జన్మంటూ రాకుండా ఉండాలి. చాలా అత్యద్భుతమైన పారాయణం చేయదగినటువంటి స్తోత్రం లలితా సహస్రనామ స్తోత్రం. అలాగే సంవత్సరంలో ఋతువులు వస్తాయి. సంవత్సరానికి ఎంత ప్రతీకగా మన పెద్దవాళ్ళు దీన్ని వ్యాఖ్యానం చేశారంటే సంవత్సరంలో ఋతువులు వస్తాయి. ఋతువులు అంటే మానవుల్లో ఉండేటువంటి ఈ దుఃఖానికి సుఖానికి సంకేతాలు. వసంతం మానవుడికి ఉత్సాహం, గ్రీష్మం అబ్బా అనిపిస్తుంది. పూర్వపు రోజుల్లో ఋతువు సంగతి చెప్తున్నాను. వర్షం ఆనందం కొలుపుతుంది. ఈ రకంగా జీవుడు కూడా ఒక్కొక్కసారి విపరీతమైన ఆనందం పడిపోతుంటాడు, ఒక్కోసారి దుఃఖపడిపోతుంటాడు, ఒక్కోసారి శిశిరంలాగా ఆశలన్నింటినీ వదిలించుకోవాలని ప్రయత్నం చేస్తాడు. మళ్ళీ అంతలోనే వసంతంలో అవి మొలకెత్తుతూ ఉంటాయి. ఒరే అబ్బాయి, లలితా సహస్రం గనక నువ్వు రోజు చదివితే, ఈ సంవత్సరం సంబంధించింది చదివితే, ఈ ఋతువుల్లో వచ్చేటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ పక్కకి తీసి పడేస్తుంది.
వీటన్నింటినీ నిన్ను దూరం చేసి పడేస్తుంది, ఒకే ఒక్క స్థితికి నిన్ను చేరుస్తుంది. అంటే ఈ చుట్టూ ఉన్న భౌతిక పరిస్థితుల ప్రభావం నీ మీద పడకుండా అసలైనటువంటి దారిని నీకు చూపిస్తుంది. అందువల్ల జీవితంలో అన్నింటికీ అతీతంగా ఉండగలిగేలా చేస్తుంది లలితా సహస్రం. అందుకే దాన్ని సంవత్సరంతో పోల్చారు. ఇది దాని వెనకాల ఉన్నటువంటి ఆంతర్యం.